జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. స్వామివారు 24వ తారీఖున బ్రహ్మోత్సవాలు ఆ రోజు నుంచి మనకి మొదలు. అంకురార్పణ 23న జరిగిన తర్వాత 24న స్వామివారు సాయంత్రం పెద్దశేష వాహనం మీద వస్తారు. ఎప్పుడైనా సరే మీరు అందులోనూ చెప్పేవి అంటే పెద్దలు స్వామి గురించి వినండి. పెద్దశేష వాహనం మీద కానీ చిన్నశేష వాహనం మీద వచ్చే స్వామిని గనక దర్శనం చేసుకున్నట్టయితే మనకి సకల దోషాలు అంటే చూడండి, చాలా మంది ఇంట్లో సర్పదోషాలు ఉన్నాయి, నాగదోషాలు ఉన్నాయి అంటారు కదా, ఇలాంటి దోషాలన్నీ పోయి సకల సంపదల్ని ఇచ్చి ఒక రకంగా చెప్పాలంటే చక్కటి అదృష్టాన్ని మనం పొందగలుగుతాం. అయితే ఆ స్వామికి మనం పెట్టేది ఏంటి అని అంటే ఒక చిన్న గిన్నెతో, వెండి గిన్నెతోటి పాలు చక్కగా కాచి అందులో యాలకులు కొంచెం పటికి బెల్లం కానీ బెల్లం పొడి కానీ వేసి స్వామికి పెట్టి దీంతో పాటు పరవన్నం కూడా నివేదన గనక చేసినట్టయితే, అంటే పెద్ద శేష వాహనానికైనా చెయ్యండి, చిన్న శేష వాహనానికైనా చేసి మీరు ఇంట్లో అంటే అందరూ కూడా ఆ ప్రసాదాన్ని గనక తిన్నట్టయితే నాగదోషాలు పోతాయి. అలాగే ఒక రకంగా చెప్పాలంటే సంపదల్ని భగవంతుడు ఆదిశేషుడు మనకి ఇవ్వడం అనేది ఉంటుంది. అందులోనూ స్వామివారికి ఆదిశేషుడు అంటే చాలా చాలా ఇష్టం. అందుగురించే మీరు చూడండి, వాహనాలన్నిటిలోనూ రెండు వాహనాలు, పెద్ద శేష వాహనం కింద చిన్న శేష వాహనం కింద స్వామివారు ఆ వాహనం మీదే వస్తారు. అందులోనూ శేషుడు అంటే స్వామికి చాలా ఇష్టం. అందుగురించే చూడండి, కృష్ణ పరమాత్మ రూపంలో బలరాముడి కింద వచ్చాడు శేషుడు, అలాగే రామావతారంలో లక్ష్మణుడి కింద ఆయనే వచ్చారు. కాబట్టి మీరు పెద్ద శేష వాహనానికైనా చిన్న శేష వాహనానికైనా పాలు పరవన్నం ఆయనకి నివేదన చేసి టీవీలో వస్తుంటారు. ఎక్కడ పెట్టాలమ్మా అని అనుకోకండి, మీ అందరికీ తెలుసు. టీవీ ఆన్ చేసి ఉంచండి. ఆ టైంలో కనుక ఉంచినట్టయితే స్వామివారు వస్తారు. హారతి ఇచ్చి ఈ ప్రసాదాన్ని నివేదన చేసి ఇంటిల్లపాతి తింటూ ఎవరికైనా పెట్టండి. చక్కటి అదృష్టాన్ని, నాగదోషాలని పోగొట్టుకుంటారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.